హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరు మార్కెట్ దగ్గర అయితే ఉన్నాము. ఇది అన్న వచ్చేసి కలిగిరి అన్న అంట. మీ పేరు ఏం పేరునా?
కుమార్.
కుమారా. ఇది ఏం రేట్ చెప్పినావునా?
అది 2700.
2700. ఏ జాతి ఇది? ఏ జాతి?
లోకలే.
చూడండి, రెక్క వాటం కూడా ఏ విధంగా ఉందో. మనకు మేడేక చూసుకున్నట్టయితే కూడా మేడేక కూడా బాగానే ఉంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, బ్లాక్ కూడా మిక్సింగ్ అయ్యి ఉంటుంది. బాడీ కూడా కావాలంటే మనం చూసుకోవచ్చు. కాళ్ళు కూడా చూడండి దళం ఏ విధంగా ఉన్నాయో. ప్రైస్ వచ్చేసి మనకు
700.
2700 రూపాయలు అయితే చెప్పాడు.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుందంట. చూడండి అసలు హైట్ కావచ్చు అన్నీ కావచ్చు. 2700 రూపాయలు అయితే చెప్తాను ఇది ప్రైస్. ఇంకోటి కూడా ఉంది, ఇంకో దాని వరకు వెళ్దామండి. ఇది వచ్చేసి ఎరుపు కాకి. ఇదేం రేటు చెప్తాను?
2400.
2400. ఇది వచ్చి మనకు 2400కి వస్తుందంట. ఇవన్నీ వచ్చేసి కలిగిరి. ఎప్పుడైనా మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
మొబైల్ నెంబర్ వచ్చేసి 9398079300.
మొబైల్ నెంబర్ వచ్చేసి చెప్తాను చూడండి, 9398079 300. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే మీరు ఫోన్లు కూడా ఇస్తారు. మీకు అక్కడ లేకపోయినా కానీ మీకు కూడా తీసుకొచ్చేస్తారనమాట మొత్తం. చూడండి, పుంజు వచ్చేసి ఇదేనమాట. ఇది వచ్చేసి ఎరుపు కాకి. మెడ కావాలని చూసుకోవచ్చు, బాడీ కావాలని చూడొచ్చు, తోక కూడా చూడొచ్చు మీరు. ఈక వాటం కూడా చూడండి ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసి మనకు రీజనబుల్గానే ఉంది. ఇంకా కూడా ఉన్నాయంట, ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి నలుపు, ప్యూర్ నలుపు, తమిళనాడు బ్రీడింగ్ వస్తుంది. చూడండి, మెడేక కూడా ఏ విధంగా ఉందో. టాప్ ఈక అయితే ఇంకా రాలేదు, అంతగా మోస అనమాట. చూడొచ్చు. దీని ప్రైస్ ఎంత చెప్తాను?
3500.
3500. చూడండి, తెలుపు సేలము. ఎంత చెప్పిన పెద్ద ఇది? నాలుగా? 4000 ఉంటుంది. చూడండి, సేలము తెలుపు 4000 రూపాయలు అయితే చెప్పినాడు. ఇది చూడండి, ఎరుపు నలుపు మిక్స్ అయింది. 3000 రూపాయలు అయితే చెప్పినాడు. బొమ్మె, పట్టా బొమ్మె 3000 రూపాయలంట బొమ్మె. ఇది వచ్చేసి గాజు పుంజు చూడండి.
ఇది కూడా వచ్చేసి బొమ్మ అనమాట, గాజుది. 2800 రూపాయలు అయితే చెప్పాడు. ఎంతదే?
2500.
2500 బొమ్మ. 2500 రూపాయలు అయితే చెప్పాడు ఇది బొమ్మ. బొమ్మ ఈకైతే లేదు ఇంకా. 2500 అంట. వచ్చేసి కాకినేమలి, పశువు కాకి బొమ్మ అనమాట. 4200 చెప్పాడు ఇది.